ఈ సంవత్సరం ఏంటంటే శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ బస్సు వాళ్ళ పెద్దలందరూ కూడా దీనిలో కలవాలని వచ్చారు. మేము అబ్జెక్షన్ చెప్పాము. ఎండ్ ఆఫ్ the day Nagender, Danam Nagender గారు మీకు ముందే కొన్ని కొన్ని మాటలు మాట్లాడారు. ఏంటంటే శంకరయ్య గారు, సుదర్శన్ గారు, వారితో పాటు బస్తీ ప్రతి ఒక్కరి ఘనత 69 సంవత్సరాలు కంప్లీట్ చేసి 70 సంవత్సరాల వినాయకుని చరిత్ర ఇది. దీని గౌరవం తగ్గకుండా ఇంతకుముందు ఏ విధంగా చేశామో అదే విధంగా అందరినీ కలుపుకొని బస్తీ పెద్దలు, మళ్ళీ బస్తీ యువకులు అందరినీ కలుపుకొని ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కంటే ఇంకా ఘనంగా జరుపుతామని తెలియజేస్తా ఉన్నాము. మీరు చూస్తూనే ఉన్నారు, చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇంత పెద్ద ప్రపంచ లెవెల్ కమిటీ కాబట్టి ఎందుకంటే అందరు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అంటే ఖైరతాబాద్ కాదు, ప్రపంచం మొత్తం హైదరాబాద్, తెలంగాణ అందరూ ప్రతి ఒక్కరికి గణేషుని చూడాలని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఉత్సవాలు అన్నీ తగ్గకుండా ఇంతకుముందు వాళ్ళందరూ కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉండే, అవన్నీ క్లారిఫికేషన్ చేసి అన్ని ట్రాన్స్పరెన్సీ చేసేసి చేస్తాం. ఎందుకంటే మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటర్ ఉండే, ఆయన బిల్డింగ్ కట్టించారు. మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే. 2022 వరకు అన్ని సవ్యంగా జరిగింది. 2022 తర్వాత సమస్యలు స్టార్ట్ అయింది. వారు మా నాన్నగారు గౌరవం మీద కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, ఎటువంటి ఇబ్బంది కాలేదు. ఈ సంవత్సరం కూడా ఏంటంటే మేము సైలెంట్ ఉన్నాం చాలా మంది అంటున్నారు. ఎందుకు సైలెంట్ అంటే దీని గౌరవం పడేయకూడదు. ప్రపంచంలో ఎవరైనా వినాయక చవితి అంటే అందరి దృష్టి ఖైరతాబాద్ వైపే ఉంటుంది. ఆ లెగసీ, ఆ చరిత్ర పడేయకూడదని మేము మొన్న మా నాన్నగారి ఫోటో పెడితే కూడా అంటే పెట్టలేకపోయాం ఆయన కర్ర పూజ రోజు. ఆ బాధ, ఆవేదన, టెన్షన్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నాగేందర్ గారు మాకు ఎమ్మెల్యే కాబట్టి ఆయన గౌరవం పెట్టేసి అన్ని సమస్యలు ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటాం మేము కూడా. కానీ ఇంతకుముందు ఏ విధంగా చేసామో 69 సంవత్సరాలు, రేపటి 100 సంవత్సరాలు కూడా ఇదే విధంగా బరాబర్ నేను చేస్తా, ఏదైనా పక్కా చేస్తాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు అందరు తెలుసు, ఒక 20 సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు, అందరు తెలుసు మేమేంది, మేము ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తున్నామని. ఇప్పుడున్న మిత్రులందరూ ఎవరైతే అంటున్నారో వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటుండే. ఎవరికి గౌరవం తగ్గకుండా ఇంతకుముందు ఉన్న విధంగా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుతాం. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న విషయాలు ఏంటంటే అందరికీ ముందరుండాలి ముందరుండాలి అని ఒక ఆలోచన ఉంటుంది, అందరు వినాలని ఆలోచన ఉంటుంది, వాళ్ళందరూ చెప్పాలని ఆలోచన ఉంటుంది. కాబట్టి అందరు చిన్న చిన్న సమస్యలు అవుతాయి. ఎందుకంటే అందరికీ ఉత్సవం ఖైరతాబాద్ వినాయకుడు అంటే మీరు చూస్తే 11 రోజుల నిమజ్జనం అయ్యే రోజు ఖైరతాబాద్ ప్రతి ఒక్క యువకుడు మన వినాయకుని ఉంటాడు. అది వీళ్ళ ఆలోచన. కాబట్టి ఇంతకుముందు ఏవైతే సమస్యలు సాల్వ్ అయ్యి అన్ని వినాయకుని మీరు చూసారో టైం దగ్గర ఉంది, 52 రోజుల సమయం ఉంది. ఈ రోజుకి రాత్రి పగలు కష్టపడతా ఉన్నాము. మాకు కొంచెం ప్రశాంతం వచ్చేసి 100% ఒక 4 రోజుల ముందు వినాయకుని 100% రెడీ చేస్తాము. 100% అందరు నచ్చే విధంగా. ఎందుకంటే ప్రతి సంవత్సరం అంటే వినాయకుని చూస్తే ఈ సంవత్సరం చాలా బాగుంది అంటారు, నెక్స్ట్ ఇయర్ చూసారే పోయిన సంవత్సరం కంటే ఇంకా బాగుంది అంటారు. ఆ విధంగా ఈ సంవత్సరం ప్రజలు నచ్చే విధంగా, అందరు మెచ్చే విధంగా పూజాది కార్యక్రమాలు కావచ్చు, ఆర్గనైజింగ్ కావచ్చు, అందరినీ కోఆర్డినేట్ చేసి పోలీస్ సిబ్బంది కానీ మెయిన్ సపోర్ట్ మాకు. ఎందుకంటే 10 రోజులు వాళ్ళది ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దాంతో పాటు మీడియా మిత్రులు అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేషన్ చేస్తారు. ప్రభుత్వం పరంగా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మనకు సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా చేసుకుంటాము. దయచేసి మా నుంచి మన ఇక్కడ నుంచి చిన్న చిన్న ఇబ్బంది అయితే క్షమించాలి. ఈ ఈ విధంగా ముందు ముందు మీరు కూడా సపోర్టివ్ ఉండాలి. ఈ ఉత్సవాలు కూడా, ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఉత్సవాలు ఖరాబ్ కాకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. దయచేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇక ముందు కూడా ఉత్సవాలు బ్రహ్మాండంగా, నేను చెప్తున్నా, 69 సంవత్సరాలు, 70 సంవత్సరము, 100 సంవత్సరాలు బరాబర్ నేనే చేస్తా చైర్మన్ గా. ఎవరు అటు వచ్చినా సమస్య లేనే లేదు, జరిగేదేనే లేదు. కమ్జోర్ కాదండి, ఇది ఒక గౌరవము, ఇది ఒక అది మేము చేయకపోతే మాకు చెడు జరుగుతుంది. ఎందుకంటే ఆ దేవుడు పెట్టినది కాబట్టి 24 గంటలు మీరు చూస్తారు. ఏ మీడియా మిత్రులను అడగండి, పొద్దున 6 గంటలకు ఉన్న రాత్రి 12 గంటలకు ఉన్న నేనే ఉంటాను. ఎందుకంటే దగ్గర నుండి చేయడం మాకు ఇష్టం కాబట్టి మేము ఈడనే ఉండి ఇదే చేస్తాము. ఖచ్చితంగా ఒక 100 ఏళ్ళు కూడా ఎవరేమనుకున్నా అందరినీ కోఆపరేట్ చేసుకుంటూ మేము చేస్తాము. అందరికీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
ఇంకోటి కూడా ఏంటంటే, ఈ కమిటీ ద్వారా నేను ఇంతకుముందు చెప్పాను, దాదాపు 2 లక్షల మంది, ముగ్గురు ఫ్యాకల్టీస్ ఉన్నారు ఇక్కడ ఉన్న వెనక బిల్డింగ్ లో కూడా కంప్యూటర్స్ నడుస్తాయి. చాలా మంది మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. ఇప్పుడు ఛానల్లో పనిచేస్తున్న పిల్లలు కూడా, మా దగ్గర ఉన్న పిల్లలు కూడా, నేర్చుకున్న పిల్లలు కూడా పనిచేస్తా ఉన్నారు. మొన్న కూడా మాట్లాడారు. ఇక ముందు కూడా ఇదే సేవ కంటిన్యూ నడుస్తుంది. ఇప్పుడు కొంచెం ట్రాన్స్ఫరెన్స్ అన్నారు, ఖచ్చితంగా ట్రాన్స్ఫరెన్స్ ఇస్తాము వాళ్ళకు. ఇచ్చేసి భగవంతుడు మాత్రం ఖచ్చితంగా బరాబర్ ఇంతకు ముందు కంటే ఘనంగా చెప్తాము. రోజు వినాయకుడు నమూనా అనుకుంటున్నాము. కొంచెం ఫైనల్ టచెస్ ఉంది. ఖచ్చితంగా బాలరాముడు, ఎందుకంటే అయోధ్య వెళ్ళలేరు కాబట్టి ఆ బాలరాముడిని మేము ఇక్కడ ఒక సైడ్ లో పెడతాము. దాంతోపాటు ఈ సంవత్సరం ఏంటంటే సప్తముఖ శక్తి వినాయకుడు, ఖైరతాబాద్ శక్తి అవసరం మాకు. ఆ శక్తి వినాయకుని ఏడు తలకాయలతోని, 14 చేతులతోని, ఏడు సర్పాలతోని వినాయకుడు ఈ సంవత్సరం ఖైరతాబాద్ లో దర్శనం, భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతా ఉంటాడు. ఒక ఫైనల్ టచెస్ ఉన్నాయి. శుక్రవారం రోజు అనుకుంటాం. మళ్ళీ మీడియా మిత్రులందరికీ ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ రోజు వినాయకుని ఏ విధంగా నమూనా చేస్తామనేది అందరికీ తెలియజేస్తాం. ఓకే? అందరికీ ధన్యవాదాలు.